హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తిరుమల వచ్చున్నాము. తిరుమల నుంచి పాప వినాశనంని సందర్శిద్దామని మనం ట్యాక్సీ మాట్లాడుకుని అయితే వెళ్తున్నాము. ఇక్కడ ట్యాక్సీ కాదు, ఏపీఎస్ఆర్టీసీ కూడా ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మనకు అందుబాటులో ఉంటాయి. మీ కన్వీనియంట్ని బట్టి వెహికల్ ఏదైనా దేంట్లో అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ పాప వినాశనం అయితే తిరుమల నుంచి మన ప్రధాన ఆలయం ఉంది కదా, శ్రీనివాసుని ఆలయం నుంచి ఐదు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. పాప వినాశనం అనేది ఒక అందమైన ఒక జలపాతం. మీకు చూపిస్తాను మొత్తం వీడియోలో. ఒక అందమైన జలపాతం. ఇది అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఇదంతా చూడండి, ఈ పైన్ వృక్షాలు ఇదంతా మనమైతే పాప వినాశనం రూట్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే ఇవైతే ఫ్రీ బస్సులు కూడా పాప పైన అయితే తిరుగుతూ ఉంటాయి. పాప వినాశనం చూద్దామని వెళ్తూ ఉంటే మొత్తం అటవీ ప్రాంతం అయితే మనకి అందుబాటులో ఉంటుంది. అంతా అటవీ ప్రాంతంలో పైన్ వృక్షాలతో నిండిపోయి ఉంటుంది. ఇదంతా వచ్చేసి మనకి చూపిస్తున్నాం కదా, ఇదంతా వచ్చేసి క్యూ లైన్. మనకి దివ్య దర్శనం కానీ సర్వదర్శనం కానీ రష్గా ఉండి ఈ క్యూ లైన్స్ నుంచి మనం రావాల్సి వస్తుంది. చూడండి, ప-, పైన వృక్షాలు అంటారు ఇవన్నిటి. ఇదంతా అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతం మొత్తం తిరుమల అటవీ శాఖ అయితే ఇది బాధ్యత వహిస్తూ ఉంటుంది. ఈ ప్రాంతంలో ఈ పాప వినాశనం హిస్టరీలోకి వెళ్తే మన చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ ప్రదేశంలో పవిత్ర జలాలు భక్తుల పాపాలను కరిగిస్తాయని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ ప్రదేశాన్ని పాప వినాశనం అని పిలుస్తారు. ఇది ఒక సహజ సిద్ధమైన జలపాతం. అంటే ఎవరు ఏర్పాటు చేసింది కాదు, ఒక సహజ సిద్ధంగా ఏర్పడింది. ఈ, ఈ పాప వినాశనంలో వచ్చేసి మనకి డ్రెస్సింగ్ రూమ్స్ ఉంటాయి. అక్కడ స్నానం అయితే మనం ఆచరించవచ్చు. పాపాలను తొలగించుకోవడానికి పాప వినాశనంకి వెళ్తుంటారు అంటారు. అక్కడ నుంచి మనకి మనం స్నానం చేసాక డ్రెస్సింగ్ రూమ్స్ ఉంటాయి. డివైడ్గా లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్ డ్రెస్సింగ్ రూమ్స్ ఉంటాయి. ఇది ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది, పెద్ద కోనేరు, ఒక జలపాతం లాంటిది. ఇది మొత్తం ఈ జలపాతం తిరుమలకి మనకి మొత్తానికి వాటర్ సప్లై చేస్తుంది. పాప వినాశనం దగ్గర స్నానం చేయడం వల్ల పాపాలు నుంచి విముక్తి పొందుతామని మన పురాణాలు అయితే చెబుతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వృక్షాలు పైన వేయిల వెహికల్, చుట్టూ దట్టమైన అడవి, అడవిలో మనకి చుట్టూ ప్రకృతి సోయగాలు, మన చల్లగా ఉంటుంది వాతావరణం అయితే. వర్షాకాలంలో తిరుమల పాప వినాశనం సందర్శించడం ఉత్తమమైన సమయం. సమ్మర్లో అయితే వాటర్ కొంచెం ఫ్లో తక్కువ వస్తుంది, తక్కువ వర్షాలు పడవు కాబట్టి వర్షాకాలం అయితే ఫుల్గా వర్షం వస్తుంది, వర్షాలు పడతాయి. ఈ ప్రదేశం చుట్టూ పచ్చదనం నుంచి తెల్లటి రాళ్ళ నుంచి మనకి ఉబుకుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇదంతా పాప వినాశనం పార్కింగ్ ప్లేసు. చూడండి, పాప వినాశనం ఉద్యానవనంకి మనం వెళ్ళే దారి కూడా చూపిస్తుంది.
చూడండి, ఈ వెహికల్ మనము పాప వినాశనంకి వెళ్ళే దారి చూస్తూ ఉండొచ్చు. పాప వినాశన చరిత్ర వచ్చేసి తిరుమల ఆలయం చుట్టూ ఉన్న పురాణాల వలె పురాతనమైనది పురాతనమైనది. పాప వినాశనం అనే పేరు అక్షరాల పాపనాశనం అనే అర్థం. దీన్ని స్కంద పురాణంలో దీని గురించి ప్రస్తావించారు. తిరుమల కొండపైన ఉన్న విష్ణువుకి అంకితం చేయబడిన ఈ పాప వినాశనం నుంచి మనము చాలా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి వెళ్ళే దారి కూడా చుట్టూ పచ్చదనంగా ఉంటుంది. ఈ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడానికి, ఈ ప్రాంత జీవ వైద్యాన్ని ఆస్వాదించ అన్వేషించడానికి ఈ ప్రకృతి ఈ ప్రకృతి ప్రేమికులను ఇది ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ ప్రకృతి అనేది జనాభాని ఆకర్షిస్తూ ఉంటుంది. చూడండి, పాప వినాశనం దగ్గరకైతే వచ్చేసాము. ఇదంతా ఉద్యానవనము. ఉద్యానవనంలో వచ్చేసి మనకి పాప వినాశనం దగ్గరికి వచ్చాము. ఈ పాప వినాశనం చుట్టూ దట్టమైన అడవులు ఉంటాయి. ఇక్కడ డ్యామ్ ఉంటుంది. డ్యామ్లోకి మనకైతే not allowed. ఆ డ్యామ్ వచ్చేసి మనకి తిరుమల అంతా వాటర్ సప్లై చేస్తుంది. పాప వినాశనం డ్యాము మనకి తిరుమల అంతా వాటర్ సప్లై చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సింహాల నుంచి వచ్చే వాటర్ ఇంత వర్షాకాలంలో అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇక్కడ సమ్మర్లో అయితే తక్కువ, వర్షాకాలంలో అయితే మనకి చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ స్వామివారి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, స్వామివారి హిస్టరీ ఉంటుంది. చుట్టూ చుట్టూ పచ్చని అడవులు, దట్టమైన అడవులు, మరి పచ్చని అడవులు. చాలా జాగ్రత్తగా ఆ ఫంక్షన్ దాటకుండా మనము చాలా జాగ్రత్తగా చూస్తుండాలి. ఇక్కడ స్నానం చేసినప్పుడు వాష్రూమ్స్ కానీ మరియు వాటర్స్ కానీ మనకి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. డ్రెస్సింగ్ రూమ్స్ ఉంటాయి. ప్రశాంతంగా వచ్చి స్నానం ఆచరించండి. చూడండి, వీటి నుంచి సింహాల నోట్ల నుంచి మనకి వాటర్ వస్తూ ఉంటాయి. Thank you friends, subscribe.